హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో క్యాబినెట్ సమావేశం అయితే కనుక ముగియడం జరిగింది. అంటే ఈరోజు కొత్త సంవత్సరంలో రెండో తారీఖున అయితే క్యాబినెట్ సమావేశం నిర్వహిస్తామని గతంలో ప్రకటించారు. సో ఈరోజు క్యాబినెట్ సమావేశం అయితే కనుక నిర్వహించడం జరిగింది. సో క్యాబినెట్ సమావేశం అయితే పూర్తయింది. అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా ముఖ్యంగా గుడ్ న్యూస్ అయితే చెప్తున్నారు. మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, అదేవిధంగా రైతులకు సంబంధించి అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు ఈ క్యాబినెట్ భేటీలో. తల్లుల అకౌంట్లో మరోసారి ఇప్పుడు డబ్బులు అయితే వేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సూపర్ సిక్స్ పథకాల్లో సూపర్ సిక్స్ పథకాల్లో అంటే ఎలక్షన్ ముందు హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ అయితే ప్రకటించారు. కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ వస్తున్నామని చెప్తున్నారు నెమ్మదిగా ఒక్కొక్కటి కూడా. సో అందులో భాగంగా మహిళలు అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా అమ్మఒడి పథకానికి సంబంధించి ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు, తల్లికి వందనం అయితే కనుక పేరు మార్చి ప్రతి చదువుకునే విద్యార్థికి కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి కూడా పదిహేను వేల రూపాయలు, స్కూల్కి వెళ్లే విద్యార్థులందరికీ పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు దానికి సంబంధించి ఎప్పుడు ప్రకటిస్తారు అని చెప్పి చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు చాలామంది. సో ఇప్పుడు దానికి సంబంధించి ముహూర్తం అయితే ఫిక్స్ చేసింది కూటమి ప్రభుత్వం. ఇక ఈరోజు జరిగిన కేబినెట్ సమావేశంలో ఏ నిర్ణయాలు తీసుకున్నారు, అలాగే అమ్మఒడి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటనేది కూడా ఒకసారి చూద్దాం. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది అమలు చేయాల్సిన పథకాలపై మంత్రులతో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. తాజాగా ఏపీ కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత రాష్ట్రంలో పాలనాపరమైన అంశాలన్నిటిపైన కూడా మంత్రులతో మాట్లాడడం జరిగింది. ఇక విద్యార్థులకు అందించే తల్లికి వందనం పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయాలి అనే దానిపైన కూలంకుషంగా చర్చించి మొత్తానికి ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేశారు. ఇక అలాగే తల్లికి వందనం పదిహేను వేల రూపాయలతో పాటుగా రైతులకు అందించే అన్నదాత సుఖీభవతో పాటు మత్స్యకారులకు హాలిడే సమయంలో అందించే ఆర్థిక సహాయం పైన కూడా ముఖ్యమంత్రులతో అయితే కనుక చంద్రబాబు నాయుడు చర్చించడం జరిగింది. కొత్త ఏడాదిలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త ఏడాదిలో రాష్ట్రంలో అమలు చేయాల్సిన పథకాలకు సంబంధించి మంత్రివర్గ సమావేశం తర్వాత కూడా చర్చించడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ కేబినెట్ భేటీలో పద్నాలుగు అంశాలపై మంత్రులు, ముఖ్యమంత్రులు కేబినెట్ సమావేశం ముఖ్యమంత్రి చర్చించడం జరిగింది. పద్నాలుగు అంశాలకి కూడా ఆమోదముద్ర అయితే వేశారు. ఇక మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు, ఇద్దరు విద్యార్థులు ఉంటే ముప్పై వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి అమలు చేస్తారు అంటే కనుక వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయాలని నిర్ణయించారు. వచ్చే విద్యా సంవత్సరం అంటే మనందరికీ తెలుసు, ఇప్పుడు ఏప్రిల్ దాటిన తర్వాత, ఇప్పుడు మార్చి ఏప్రిల్ తర్వాత పరీక్షలు అయిపోతాయి. ఇక సెలవుల తర్వాత నుంచి మళ్ళీ అకాడమిక్ ఇయర్ అయితే కనుక స్టార్ట్ అవుతుంది. వచ్చే విద్యా సంవత్సరం అయితే స్టార్ట్ అవుతుంది జూన్ నుంచి అయితే.
ఇక ఈ టైం నుంచి అయితే తల్లికి వందనం పథకం కింద అర్హులైన విద్యార్థులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలను హామీ చేస్తాం హామీ అమలు చేస్తామని చెప్పారు. ఈ తల్లికి వందనం కూడా ఈ సూపర్ సిక్స్ హామీల్లో ఒకటే. కాగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తుండగా వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి ఈ పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. మిగిలిన వారికి ఎవరైనా మొదట్లో ప్రచారం జరిగినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ తర్వాత క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే, అంటే స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఉన్నట్లయితే కనుక వారందరికీ కూడా తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం అందజేస్తామని కూటమి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. సో ఈ పథకం జూన్ నుంచి అయితే స్టార్ట్ కాబోతోంది. దీనికి సంబంధించిన విధి విధానాలు మళ్ళీ అప్లై చేసుకోవాలా ఏంటి, గతంలో డేటా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి దాని నుంచి అప్డేట్ చేస్తారని పూర్తి అప్డేట్ విధి విధానాలు అయితే త్వరలోనే ప్రకటించనున్నారు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక తల్లికి వందనం పథకంతో పాటుగా రైతులు, మత్స్యకారులకు ఇచ్చే ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం పైన కూడా మంత్రులతో సీఎం చంద్రబాబు చర్చ చేయడం జరిగింది. రైతులకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ఇస్తున్న పదివేల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం మరో పదివేలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. దీంతో రైతులకు ఇప్పుడు ఏటా ఇరవై వేలు అందనున్నాయి. ఇక అలాగే మత్స్యకారులకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆర్థిక సహాయం అయితే చేయనున్నారు. వేట నిలిచిపోయిన సమయంలో మత్స్యకారులందరికీ కూడా ఫిషింగ్ హాలిడే సమయంలో ఇరవై వేల రూపాయలు చెల్లించే విషయం పైన కూడా మంత్రులతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. ఇక కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత కూడా మంత్రులపై ఉందని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు అయితే సూచించారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.